Hi friends, welcome to my channel. Yuvraj కమలాకర్ని police station నుండి విడిపించినప్పుడు దొంగతనం చేసిన మొబైల్ని తీసుకొని అందులో నెంబర్ని చూస్తూ మరో మొబైల్ నుండి కేడీకి కాల్ చేస్తాడు. ఇక హలో అని ఆ కేదార్ కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుండగా, హలో సార్, నేను మీతో మాట్లాడాలి, కాస్త పనుంది, మీ ఇంటి బయటే ఉన్నాను అని అంటూ కేదార్ని ట్రాప్ చేసి ఇంటి బయటికి రమ్మని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక యువరాజ్ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, మీనన్ అనుకున్నట్టు ఆ JD KD police officers వీళ్ళేనా అని అనుకుంటూ ఉంటాడు యువరాజ్. ఇక కేదార్ యువరాజ్ అన్నట్టే బయటికొచ్చి హలో అని అనగానే ఆ గేట్ తీసుకొని క్లాప్స్ కొడుతూ బయటికి వచ్చి hello police officers, police officers అని చెప్పుకోలేనంత తప్పుడు పనులు ఏం చేస్తున్నారు అని యువరాజ్ కేదార్ని నిలదీస్తుండగా కేదార్ అది అని ఏదో నసుకుతూ ఉండగా ఇప్పుడే మీ విషయాన్ని ఇంట్లో చెప్పేస్తా అని కేదార్ని బెదిరిస్తూ ఇంట్లోకి వెళ్ళబోతున్న యువరాజ్కి అడ్డంగా జగదాత్రి నిలబడి కోపంగా చూస్తూ ఉంటుంది. జగదాత్రిని చూసి యువరాజ్ భయపడిపోతాడు. ఇక జేడి జగదాత్రి ఒక్కరే అన్న విషయం యువరాజ్ చెప్తాడా? యువరాజ్ని దాత్రి ఏ విధంగా కట్టడి చేయబోతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.